నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గ్రామ ప్రాథమిక గొర్రెల పెంపకదారుల సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలని గొర్రెలు మేకలు పెంపకదారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కాల్వ సురేష్ అన్నారు. ఆదివారం శంకరపట్నం మండల కేంద్రంలో సంఘం సమావేశం మండల అధ్యక్షులు కేశవేని రవి యాదవ్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ గొర్రెల కాపరులు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారని అన్నారు.
శంకరపట్నం మండలంలోని ఇరవై నాలుగు గ్రామాలలో పదిహేను పదహారు గ్రామాలలో గొర్రెల కుర్మలు ఉన్నారు. అందులో ఒక ఐదు సంఘాలు మాత్రమే గొర్రెల కాపర్ల సొసైటీలను ఎన్నుకోబడ్డాయి. ఇంకా పది పదకొండు సంఘాలు గొర్రెల కాపర్ల సొసైటీ ఎన్నికలు జరుపుకోలేదు. ఇప్పుడు జిల్లాలో ముప్పై తారీఖు ఎన్నికలు పెట్టడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ పది సంవత్సరాల శుద్ధి ఉన్న ప్రభుత్వాలు అప్పుడు గొర్రెల కాపర్ల సొసైటీ ఎన్నికలు జిల్లా పార్టీకి ఎన్నుకోలేదు. అవి ఆగిపోయినాయి కాబట్టి ఇప్పుడు జిల్లాల ఎన్నికలు పెడతారు కాబట్టి ఈ అన్ని గ్రామాల జిల్లా జిల్లా ఎన్నికలు అర్హత ఉండాలంటే గ్రామంలో ఓటు హక్కు ఉండాలి. గ్రామంలో ఓటు హక్కు ఉండాలంటే విలేజ్లల్లా గొర్రెల కాపర్ల సొసైటీ ఎన్నికలు జరుపుకోవాలి. అందులో ఒక తొమ్మిది మంది ఏడుగురు కానీ పాలవర్గం ఉండాలి. ఆ పాలవర్గంలో ఒకరు ప్రెసిడెంట్ ఎన్నుకుంటారు. ఆ ప్రెసిడెంట్ జిల్లా అధ్యక్షుడికి ఓటేస్తారు. ఓటేసి దాని నుంచి వెళ్ళి రాష్ట్ర అధ్యక్షులు అట్లా ఎన్నుకోబడతాయి. గొర్రెల కాపర్లు రేపు గొర్రెలు వచ్చినా కానీ, రేపు ఏదైనా సొసైటీ ఏదన్నా తరఫున ఏదన్నా బెనిఫిట్ వచ్చినా కానీ, ఏదన్నా లోన్లు వచ్చినా కానీ ఆ సహకార సంఘాల ద్వారానే ఈ సభ్యులకు లాభపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గ్రామ గ్రామాన సొసైటీ ఎన్నికలు నిర్వహించుకోబడాలి. నా పేరు గొర్రెల కుమరయ్య యాదవ్. నేను మండల యాదవ సంఘం అధ్యక్షుడిని, జిల్లా యాదవ చైతన్య వేదిక జిల్లా అధ్యక్షుడిని.